లక్షల అక్షరాల కలయిక, వేల పదాల అల్లిక, వందల కవితల కూడిక, తన ఆలోచనల నుండి జాలువారిన అక్షరతూటాల సమూహం, కవితల సమాహారం పుంజు తోక కవితా సంపుటి ఆవిష్కరణకై నెల్లూరుకు విచ్చేస్తున్న నీతి నిజాయితీకి నిలువెత్తు కోటా పోలీసు శాఖలో అరాచక శక్తులపై పేలిన తూట, సాహితీ వనంలో విరిసిన పూదోట మా శ్రీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి IPS రిటైర్డ్ డీజీపీ గారుని, ఎం ప్రభుగారుని, షౌకత్ అలీ మహమ్మద్ గారిని ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు నెల్లూరులోని టౌన్ హాల్ నందు కార్యక్రమానికి ఆహ్వానించవారు దాసరి రవికుమార్ రెడ్డి, దమాయి శ్రీనివాసులు, గుమ్మడి శ్రీనివాసులు రెడ్డి, గల్పికా శ్రీను.
స్వాగతం సుస్వాగతం. లక్షల అక్షరాల కలయిక, వేల పదాల అల్లిక, వందల కవితల కూడిక పుంజు తోక కవితా సంపుటి ఆవిష్కరణకై నెల్లూరుకు విచ్చేస్తున్న నెల్లూరు జిల్లా పూర్వ ఎస్పీ గౌరవనీయులు శ్రీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి IPS రిటైర్డ్ డీజీపీ గారికి స్వాగతం సుస్వాగతం. అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు నెల్లూరు టౌన్ హాల్ నందు ఆవిష్కరణ సభ జరుగును. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దాసరి రవికుమార్ రెడ్డి, దమాయి శ్రీనివాసులు, గుమ్మడి శ్రీనివాసులు రెడ్డి, గల్పిక శ్రీను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు.